హాయ్ అండి అందరికీ. వన్ ఇయర్ లోపు బేబీకి టేప్తో పని లేకుండా కటింగ్ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో చివరి వరకు చూడండి. మనం ఒక ఫ్రాక్ కట్ చేయాలి అంటే కంపల్సరీగా మనకు టేప్ అనేది అవసరం ఉంటుంది. కానీ టేప్తో పని లేకుండా, అదేవిధంగా కొలత డ్రెస్తో కూడా సంబంధం లేకుండా కేవలం మన అరచేతితో ఏ విధంగా డ్రెస్ కట్ చేయాలి అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి. ముందుగా మనం క్లాత్ని అయితే నాలుగు మడతల కింద ఫోల్డ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ టేప్ చూపిస్తున్నాను కదండి, మనకు అవసరం లేదు. టేప్ అనేది మొత్తానికి అవసరం లేకుండా ఇలా కేవలం మన చేతి వేళ్ళు అంటే మనం బొటన వేలు నుండి చిటికన వేలి వరకు ఎంత ఉందో అంతవరకు కొలి చేసుకొని డ్రా చేసుకోండి. అయితే మనం ఇక్కడ కట్ చేసే డ్రెస్ వచ్చేసి ఎయిట్ మంత్స్ బేబీకి అండి. ఎయిట్ మంత్స్ బేబీకి స్టిచ్ చేస్తున్నాను. అప్ టు వన్ ఇయర్ లోపు సరిపోతుందండి ఈ సైజెస్ అనేవి. నెక్స్ట్ అదేవిధంగా వెడల్పు వచ్చేసి మనం ఇక్కడ క్లాత్ నాలుగు మడతల కింద ఫోల్డ్ చేసుకున్నాం కదా, అదే నాలుగు మడతల్లో ఇలా మార్క్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ వచ్చేసి అంటే మన షోల్డర్, ఇప్పుడు మనం డ్రా చేసేది షోల్డర్. షోల్డర్ అనేది ఇలా అరచేతి మొత్తం ఐదు వేలు పెట్టేసి ఇలా డ్రా చేసుకోండి. చంక దగ్గర అదేవిధంగా షోల్డర్ దగ్గర అరచేతి కేవలం మన అరచేతి పెట్టేసి డ్రా చేసుకోండి. నెక్స్ట్ నెక్ వచ్చేసి ఈ విధంగా త్రీ ఫింగర్స్ అనేటివి పెట్టేసుకోండి. పొడవు త్రీ ఫింగర్స్, అదేవిధంగా వెడల్పు కూడా ఈ విధంగా త్రీ ఫింగర్స్ వచ్చే విధంగా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో లైన్ అయితే డ్రా చేసుకొని నెక్ షేప్ అందులో రౌండ్ అయితే తీసేసుకుందాం. ఇక్కడ చంక దగ్గర కూడా రౌండ్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత మనం ఏ విధంగా అయితే డ్రా చేసామో అదే విధంగా కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకున్న వారు భయపడుతుంటారు, మనకు టేప్తో కొలతలు అనేటివి రావు, ఏ విధంగా కట్ చేయాలి అని. అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈ విధంగా ట్రై చేశారంటే మాత్రం ఫ్రాక్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా మనకి కొలతలు అనేటివి కూడా ఈజీగా ఎలా తీసుకోవాలో కూడా తెలుస్తుందండి. టేప్తో కూడా మనం అన్ని పర్టికులర్గా చూసుకుంటూ మనం కొలతలు అనేటివి పెట్టేసుకొని కట్ చేస్తాం. కానీ ఇక్కడ మనకి వన్ ఇయర్ లోపు బేబీకి అవసరం లేదండి. ఇక్కడ నేను చూపించినట్టు మన అరచేతితో కొలిచేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ యోగ్ పార్ట్ అయితే మనము కట్ చేసేసాము. కట్ చేసుకున్న తర్వాత బాటమ్ వచ్చేసి ఎలా కట్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ క్లాత్ వచ్చేసి మళ్ళీ సేమ్ నాలుగు మడతల కింద ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే రెండు మడతలు కూడా పెట్టేసి కట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనము నాలుగు మడతలు అనేటివి వేసి కట్ చేసేసాము. అయితే ఈ క్లాత్ వచ్చేసి ఒక వన్ మీటర్ క్లాత్లో ఈ వన్ ఇయర్ లోపు బేబీకి ఫ్రాక్ అనేది స్టిచ్ చేయొచ్చండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాలుగు మడతలు అయితే ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి కట్ చేసుకుంటే సరిపోతుందండి.
త్రీ ఇయర్స్ బేబీకి ఫ్రాక్ ఎలా కట్ చేయాలో అని చెప్పేసి మన ఛానల్లో ఒక వీడియో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసేయాలని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా ఇక్కడ మనం నాలుగు మడతలు అయితే ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఫోల్డ్ చేసుకున్న తర్వాత సేమ్ మన బొటన వేలి నుండి చిటికన వేలి వరకు సేమ్ కొలత అనేది తీసేసుకొని కింది వైపున ఫోల్డ్ చేసుకోవడానికి ఒక వన్ ఇంచ్ వరకు వదిలేసుకోండి. వదిలేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోండి. చెప్పాను కదా, మళ్ళీ కింది వైపున వన్ ఇంచ్ వదిలేసుకొని సేమ్ మన అరచేతి అంటే ఒక జానెడు వరకు మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నామంటే బాటమ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్నాక ఈ విధంగా రెండు కూడా డివైడ్ చేసుకోండి. అంటే ఒకటి ఫ్రంట్ పార్ట్, ఇంకొకటి బ్యాక్ పార్ట్, ఇలా రెండు కూడా డివైడ్ చేసుకోండి. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కట్ చేసి ఇలా యోక్ పార్ట్ నెక్స్ట్ బాటమ్ రెండు కూడా కట్ చేసి పెట్టేసుకోండి. ఇది వెనక వైపున కట్ చేయడం నేను మర్చిపోయాను. వెనక వైపున హుక్స్ పెట్టడానికి ఓపెన్ అనేది చేసేసుకోవాలి. ఈ లైనింగ్ని తీసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ అనేది తీసేసుకొని లైనింగ్ అనేది దాన్ని పైన వేసేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రాక్ అనేది ఈజీగా కట్ చేసేసుకున్నాం. మనకు అస్సలు కూడా టేప్తో పనే లేదు. అలాంటిది మనకు కేవలం అరచేతితో ఒక జానడి కొలతలతో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నామంటే ఈజీగా అవుతుంది. అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఎవరికైనా ఇలాంటి వీడియోస్ అవసరం ఉంది అనుకుంటే వాళ్ళకు తప్పకుండా అయితే షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే పెద్దవారిది ఎలా కట్ చేసుకోవాలి, అప్ టు ట్వంటీ ఇయర్స్ కానివ్వండి, ట్వంటీ ఇయర్స్ పైన ఉన్న బేబీస్కి కూడా ఏ విధంగా అయితే కట్ చేసుకోవాలనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. అదేవిధంగా టైలరింగ్కి సంబంధించిన చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇలా ఒరిజినల్ క్లాత్ కూడా మనం తీసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి సమానంగా అయితే కట్ చేసుకోండి. ఇలా ఎడ్జెస్ అనేవి సమానంగా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ వచ్చేసి దీనిపైన పెట్టేసి మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ క్లాత్ కంటే ఒక వన్ ఇంచ్ వరకు క్లాత్ అనేది ఎక్కువ ఉండేటట్టు చూసుకున్నా సరిపోతుంది. అంటే కొద్దిగా పెద్దగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రాక్ అనేది. లేదంటే మనకు ఒక టూ ఇంచెస్ అనేది వదిలేసుకొని చిన్నగా పట్టి అయితే పెట్టేసుకోండి. అంటే పాప అనేది సైజ్ పెరిగిందనుకోండి, పాప సైజ్ పెరిగితే ఆ పట్టి అనేది మనము విప్పదీసేసుకున్నామంటే ఆటోమేటిక్గా ఫ్రాక్ అనేది కూడా సైజ్ పెరుగుతుంది. అందుకని చెప్పేసి కొద్దిగా క్లాత్, ఒరిజినల్ క్లాత్ వచ్చేసి ఒక రెండించుల వరకు ఎక్స్ట్రాగా ఉంచేసుకోండి. ఉంచేసుకున్న తర్వాత చిన్నగా ఒక పట్టి అనేది మధ్యలో పెట్టేసుకోండి. అలా పెట్టేసుకున్నా కూడా బాగుంటుంది, సెట్ అవుతుంది. లేదంటే కింది వైపునే ఎక్కువ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్న పాప సైజ్ పెరిగిన తర్వాత కూడా విప్పదీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అలా కూడా మనం కట్ చేసుకోవచ్చండి. ఇలా మనం బాటమ్ అనేది కట్ చేసుకున్న తర్వాత పైన యోక్ పార్ట్ అనేది సేమ్ ఇలాగే పరిచేసుకొని, పరిచేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ అనేది దానిపైన వేసేసి కట్ చేసుకుంటే సరిపోతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు భయపడిపోతుంటారండి, అయ్యో నాకు కటింగ్ రాదు, ఎలా కట్ చేయాలి, నేను ఎలా నేర్చుకోవాలి అనని. అలా ఏముండదండి. మనం ఎంత క్రియేటివిటీగా ఆలోచిస్తామో అంత క్రియేటివిటీగా మనము నేర్చుకోవడం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ అనేటివి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. మనం దేనికి కూడా భయపడకుండా ఒక అడుగు అనేది ముందటికి వేయాలి. అంటే మనము ఒకవేళ కట్ చేసేటప్పుడు చిన్నగా మిస్టేక్ అయిందనుకోండి, నెక్స్ట్ టైం కట్ చేసేటప్పుడు ఆ మిస్టేక్ అనేది మనకు తెలుస్తుంది. అంటే ఇలా మిస్టేక్ చేస్తాను, నెక్స్ట్ టైం ఇలా చేయకూడదు, ఇంకో విధంగా చేయాలి అనేది మనకి తెలుస్తుంది. అందుకని చెప్పేసి ఏది కూడా భయపడకుండా మనం నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నప్పుడే మనం సక్సెస్ అవ్వగలుగుతాము. ఇలా యోక్ పార్ట్ కూడా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ వచ్చేసి చిన్న పాప కాబట్టి హ్యాండ్స్ ఏం కూడా నేను కట్ చేయలేదు. చిన్నగా లాస్ట్లో ఫ్రిల్ అనేది ఇచ్చేసాను. అంటే చిన్నగా ఇలా ఫోల్డ్ చేసి కూర్చోపెట్టేశాను. కూర్చోపెట్టి డైరెక్ట్గా స్టిచ్ అయితే చేసేసాను. ఇలా చిన్నగా పెట్టేసి స్టిచ్ చేశాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను హ్యాండ్స్ అయితే కట్ చేయలేదు. కటింగ్ చేసేటప్పుడు స్టిచ్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఇలా కూర్చోబెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో ఎవరికైనా అవసరం ఉంది అని అనుకుంటే షేర్ చేయండి.